మిత్రులందరికీ నమస్కారం. ఇప్పుడు మనం డైమండ్ బ్యాటరీ గురించి తెలుసుకుందాం. నారాయణ ఖేడ్కి దగ్గరలో ఖర్జూర పండ్ల తోటల సాగు 5 గుంటలు కేవలం 6,50,000కు మాత్రమే. నాలుగో సంవత్సరం నుండి మనకు ఇన్కమ్ స్టార్ట్ అవుతుంది. ఈరోజు మనం డైమండ్ బ్యాటరీ గురించి తెలుసుకుందాం. అసలు ఈ డైమండ్ బ్యాటరీ అంటే ఏమిటి? నిరంతరాయంగా 11,000 ఏండ్ల పాటు మన్నికగా ఉండే బ్యాటరీని డైమండ్ బ్యాటరీ అని పిలుస్తారు. ఇది వైద్య పరికరాలు మరియు అంతరిక్షంలో మిషన్లకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. దీని గురించిన విషయాలు ఇప్పుడు ఒక్కసారి మనం తెలుసుకుందాం. సాధారణ బ్యాటరీ జీవితకాలం 2 లేదా 3 సంవత్సరాల వరకు ఉండే అవకాశం ఉంది. బ్రిటన్కు చెందిన University of Bristol, UK Atomic Energy అథారిటీకి చెందిన పరిశోధక బృందం అభివృద్ధి చేసిన బ్యాటరీ ఏకంగా 11,000 ఏండ్లకు పైగా నడుస్తుంది. దీన్ని డైమండ్ బ్యాటరీగా పిలుస్తున్నారు. మరి ఈ బ్యాటరీ ఏమిటి? సోలార్ ప్యానెల్స్ సూర్యకాంతిని విద్యుత్తుగా మార్చినట్టే carbon 14 radio active isotope radiation సాయంతో విద్యుత్తును ఉత్పత్తి చేసే బ్యాటరీనే డైమండ్ బ్యాటరీగా పిలుస్తున్నారు. కార్బన్ 14 నిరంతరాయంగా 11,400 సంవత్సరాల పాటు రేడియేషన్ను ఉత్పత్తి చేస్తుంది. అలాగే డైమండ్ బ్యాటరీ కూడా అంతే కాలం పాటు విద్యుత్తును ఉత్పత్తి చేయగలదని శాస్త్రవేత్తలు తెలిపారు. ఈ బ్యాటరీని ఎలా డిజైన్ చేశారంటే 11,400 ఏండ్ల పాటు నిరంతరాయంగా ఇది పనిచేస్తుందని శాస్త్రవేత్తలు విశ్వాసాన్ని వ్యక్తం చేశారు. మరి ఈ బ్యాటరీ యొక్క వినియోగం ఎక్కడ, అది తెలుసుకుందాం. మానవులలో గుండె సమస్యలు వచ్చినప్పుడు హార్ట్ రేటును క్రమబద్ధీకరించే పేస్ మేకర్లు బ్యాటరీ ఆధారంగా పనిచేస్తాయి. బ్యాటరీలో పవర్ అయిపోయినప్పుడు వాటిని తరచూ మార్చడం కష్టమవుతుంది. ఇలాంటి సందర్భాలలో కొన్ని సంవత్సరాల పాటు నిరంతరాయంగా పనిచేసే డైమండ్ బ్యాటరీని వినియోగించవచ్చు. అంతేకాకుండా వినికిడి సమస్యలు ఉన్నవారు వాడే హియరింగ్ ఎయిడ్స్తో పాటు రోదసీ ప్రయాణాల్లో స్పేస్ క్రాఫ్ట్, శాటిలైట్స్ పనిచేయడానికి వాడే బ్యాటరీలు కూడా నిరంతరాయంగా పనిచేయాల్సి ఉంటుంది. వీటికి కూడా డైమండ్ బ్యాటరీ ఓ చక్కటి ప్రత్యామ్నాయమని శాస్త్రవేత్తలు చెప్తున్నారు.
సంపంగి బయోఫార్మ్స్ వారి ఖర్జూర తోటలు నారాయణ్ ఖేడ్కి అతి దగ్గరలో వాసర్ విలేజ్లో ఉంది. 5 గుంటల భూమి, అనగా 605 గజాల భూమి కేవలం 6,50,000కే. అయితే ఇందులో తోట పెంచిన తర్వాత 4 సంవత్సరాల నుండి మనకి ఇన్కమ్ స్టార్ట్ అవుతుంది. అది చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ ఖర్జూర చెట్లు 80 సంవత్సరాల పాటు మనకు పంటను ఇస్తాయి. ఇక్కడ 5 గుంటలు కేవలం 6.5 లక్షలే. ఒకసారి సైట్ విజిట్ చేయండి, చూడండి, మీకు నచ్చితేనే నిర్ణయం తీసుకోండి. ధన్యవాదములు.